హలో అండి, welcome to Cool Tarot Talks. అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ హ్యాపీగా ఉన్నారు, స్ట్రాంగ్గా ఉన్నారు, సేఫ్గా ఉన్నారని అయితే అనుకుంటున్నానండి. అందరూ కూడా మీ విషెస్ ఏవైతే ఉన్నాయో, మీకు ఏం కావాలి అని కోరుకుంటున్నారో వాటన్నిటినీ కూడా యూనివర్స్కి చక్కగా కన్వే చేయండి. యూనివర్స్ తప్పకుండా రైట్ టైంలో రైట్ మెసేజెస్ని అయితే మీకు అందిస్తుందండి. మీ లైఫ్ అనేది ఒక చేంజ్ అనేది మీరు చూడబోతున్నారు. చక్కగా ఈ రీడింగ్ ఎప్పుడైతే ఈ వీడియో మీకు రీచ్ అవుతుందో ఖచ్చితంగా మీ లైఫ్లో మంచి మంచి మార్పులు, మంచి మంచి చేంజెస్ని అయితే చూడగలుగుతారండి. సో రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అని నాకు కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you, thank you so much అండి. అండ్ రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే నా నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది. వాట్సాప్లో నాకు మెసేజ్ చేస్తే సరిపోతుందండి. మీరు కాల్స్ అయితే చేయాల్సిన అవసరం లేదు. ఫర్దర్గా మీకు డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీకు ఇంట్రెస్టెడ్ అయితే మీరు మూవ్ అవ్వచ్చు. అండ్ ఎవరికైనా వాట్సాప్ గ్రూప్, కమ్యూనిటీ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది. మీరు డిస్క్రిప్షన్లోకి వెళ్ళి లింక్ మీద క్లిక్ చేస్తే మిమ్మల్ని కమ్యూనిటీ గ్రూప్లోకి జాయిన్ చేస్తుందండి. వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. సో దీనివల్ల యూజ్ ఏంటంటే నేను పెట్టే ప్రతి రీడింగ్ కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ లైవ్కి వచ్చినప్పుడు దాంట్లో అప్డేట్ ఇస్తాను, మీరు లైవ్లో పార్టిసిపేట్ చేయొచ్చు. అండ్ మేనిఫెస్టేషన్స్ చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి అవి కూడా మీకు మేనిఫెస్టేషన్స్ అవి టిప్స్ కూడా మీకు దాంట్లో షేర్ చేయడం జరుగుతుందండి నేను. సో ఎవరికైతే ఇంట్రెస్టెడో, ఎవరైతే లెఫ్ట్ అవ్వకుండా ఉందామో అనుకుంటున్నారో వాళ్ళు మాత్రమే జాయిన్ అవ్వండి. లెఫ్ట్ అవుదాం అనుకునే వాళ్ళు డ్రాప్ అయిపోండి. సో లెఫ్ట్ అవుదామని ఒపీనియన్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వద్దండి. ఎందుకంటే మీరు జాయిన్ అయ్యి మళ్ళీ లెఫ్ట్ అవుతూ ఉంటే అది కొంచెం నాకు డిస్టర్బెన్స్గా ఉంటుంది. సో ఎవరికైతే స్టేబుల్గా ఉండాలి అనుకో ఒపీనియన్ ఉంటుందో వాళ్ళు మాత్రం జాయిన్ అవ్వండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా మీ ఎనర్జీస్ అన్నింటినీ కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. యూనివర్స్ అయితే రైట్ టైంలో రైట్ మెసేజెస్ని అయితే ఇస్తుందండి. మీకు ఏం కావాలి అని కోరుకుంటున్నారో వాటన్నిటిని కూడా యూనివర్స్కి కనెక్ట్ చేయండి. యూనివర్స్ ఎలాంటి మెసేజెస్ ఇస్తుంది, ఎట్లా మీ లైఫ్లో చేంజెస్ చూపిస్తుంది అనేది రీడింగ్లో తెలుసుకుందామండి. రీడింగ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you, thank you so much అండి. సో యూనివర్స్ రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందించండి యూనివర్స్. మీరు ఇచ్చే ప్రతి ఆన్సర్కి కూడా thank you, thank you so much universe. Gratitude, gratitude. So చూద్దామండి యూనివర్స్ ఏం మెసేజెస్ ఇస్తుంది, ప్రాపర్గా ఏం చెప్పాలనుకుంటుంది మీకు, అసలు మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి అని. ఫుల్ఫిల్ అవుతాయంట. మీరు ఏదైతే మీ బ్రెయిన్లో, మీ మనసులో, మీ ఆలోచనలలో మీరు ఏది కోరుకుంటున్నారో అవన్నీ ఫుల్ఫిల్ జరుగుతాయి, అంటే అవన్నీ తీరబోతున్నాయి అని అయితే యూనివర్స్ చెప్తుందండి.
అంటే ఖచ్చితంగా మీ బ్రెయిన్లో ఒక మంచి పాజిటివ్ థాటే ఉండాలి అనేది యూనివర్స్ చెప్తుంది. ఎందుకంటే ఇక్కడ చూసారా, చక్కగా ఒక అమ్మాయి హ్యాపీ మూమెంట్లో తన కోరిక ఏదైతే ఉందో దాన్ని అందుకునేలాగా సంతోషంగా అన్ని లవ్ సింబల్స్తో, లవ్ ఎప్పుడు లవ్ సింబల్స్ అంటే మనం ప్రేమించే వ్యక్తి అవ్వచ్చు, మనం ప్రేమించే ఒక ప్రొఫెషన్ అవ్వచ్చు, లేకపోతే బిజినెస్ అవ్వచ్చు, మనం ఏదైతే ఇష్టపడ్డామో దాన్ని ప్రేమతో చూపించడానికి లవ్ సింబల్స్ని యూజ్ చేస్తారండి. సో ఇక్కడ మీ మనసులో ఏదైతే స్ట్రాంగ్ ఫీలింగ్ ఉంటుందో, మీ మనసు దేన్ని కోరుకుంటుందో అదైతే జరగబోతుంది. దాన్ని అయితే మీరు ఫుల్ఫిల్ చేసుకోవాలనుకుంటున్నారు, దాన్ని అయితే మీకు యూనివర్స్ అయితే ఇవ్వబోతుంది అనేది యూనివర్స్ చెప్తుందండి. సో ఇలాంటి చేంజెస్ అయితే మీ లైఫ్లో రాబోతున్నాయంట. సో జాగ్రత్తగా మీరు యూనివర్స్ ఏం చెప్తుంది అనేది అబ్జర్వ్ చేసుకుని హ్యాపీగా దాన్ని మీరు పట్టుకోవడానికి మీరు ట్రై చేయండి. ఎందుకంటే ఖచ్చితంగా యూనివర్స్ ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ని మీరు తీసుకుంటేనే యూనివర్స్ చక్కగా మీకు ఏది మీ లైఫ్లో కావాలో ఆ టైంలో అది ఇవ్వడం అయితే జరుగుతుంది. నేనైతే ప్రతి కార్డ్ని కూడా చాలా సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, సో అందరికీ అర్థమవుతుంది. మీకు ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్లో తెలియచేయండి. రీడింగ్ చూస్తూ నచ్చుతున్న వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే ఆలోచనలలోనే కాదు, థాట్ ఎలా అంటే అన్నీ కూడా ప్రోగ్రెసివ్ రిజల్ట్, అంటే స్టెప్ బై స్టెప్ మీకు ఏది కావాలో అవన్నీ జరుగుతాయని యూనివర్స్ చెప్పడంతో పాటు మీరు అనుకున్నవన్నీ కూడా మీ ఆలోచనలన్నిటి కూడా మార్గ రూపంలో పెడతారు. అంటే ఆలోచనలు ఆలోచించడమే కాదు, వాటిని ఒక దారిలోకి తీసుకొచ్చి one by one, one by one మీరు ప్రోగ్రెస్ రిపోర్ట్లో మనకు ప్రోగ్రెసివ్ <coughs> ఎలా ఉంది, మన గ్రోత్ అనేది ఎలా తెలుస్తుందో అలాగా మీకు కూడా ప్రోగ్రెసివ్గా మీ గ్రోత్ అనేది మీకు తెలిసే ఛాన్సెస్ ఉంటుంది. అట్లాంటి సిచ్యువేషన్స్ అయితే మీ లైఫ్లో జరగబోతున్నాయి. అది రిలేషన్షిప్ వైజ్ అయినా, కెరియర్ వైజ్ అయినా, బిజినెస్ వైజ్ అయినా, ఫైనాన్షియల్ మ్యాటర్స్లోనైనా, ఏ జోన్లోనైనా కూడా మీకు అట్లా జరగబోతుంటాయి అనేది యూనివర్స్ చెప్తుందండి. అండ్ కొన్ని కొన్ని సందర్భాల్లో మాత్రం ఇంపేషెంట్ అయ్యే ఛాన్సెస్ ఉంది అండ్ కన్ఫ్యూజన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటుంది అని చెప్తుంది. ఎందుకంటే మీరు మీకు ఇష్టమైన వ్యక్తుల మధ్య అంటే ఎలా ఉంటారంటే మీ పార్ట్నరు, మీ సోల్మేట్ ఎవరైతే ఉన్నారో ఇన్ కేస్ వాళ్ళు థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో ఉండడం కానీ, వాళ్ళు వర్క్ రిలేటెడ్గా ఉండడం కానీ, కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళు మిమ్మల్ని నువ్వేం చేస్తున్నావో నాకు అర్థం అవ్వట్లేదు అని చెప్పడం కానీ, అంటే వాళ్ళ పర్సనల్ ఇష్యూస్తోనైనా ఉండొచ్చు, లేదా మీ వైపు నుంచి ఏదైనా వాళ్ళని నెగ్లెక్ట్ చేస్తున్నట్టు వాళ్ళు ఫీల్ అవ్వచ్చు. అంటే మీరు వర్క్లోను కానీ మీరు మిగతా విషయాల్లో మీకు ఎక్కువ ప్రయారిటీ మిగతా వాటి మీద ఇస్తూ వెళ్ళిపోతున్నప్పుడు వాళ్ళకి ఏమనిపిస్తుందంటే వీళ్ళు మమ్మల్ని పట్టించుకోవట్లేదు అన్నట్లు అనిపిస్తుంది. వాళ్ళు మిమ్మల్ని క్వశ్చన్ చేయడం కానీ, లేదా నువ్వు నన్ను ఎందుకు ఆపాలని చూడడం. మీరు థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో మీ సోల్మేట్ ఉన్నప్పుడు మీరు దాన్ని అపోజ్ చేశారనుకోండి, దాన్ని ఎందుకు ఇలా నా లైఫ్ని ఇలా చిందరబందర చేస్తున్నారు, వాళ్ళ కోసం ఎందుకు మమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తున్నారని మీరు క్వశ్చన్ అడిగితే, నాకు ఇవ్వాల్సిన టైం వాళ్ళకి ఇస్తున్నారేంటి అని మీరు క్వశ్చన్ అడిగితే, వాళ్ళు ఒక్కొక్కసారి మీకు సరైన సమాధానం చెప్పకపోవడం, వాళ్ళు విసుక్కోవడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. ఆ సిచ్యువేషన్స్ మీకు ఎలా ఉంటుందంటే, ఒకవేళ నేనే తప్పు చేస్తున్నానా, నేనే కన్ఫ్యూజన్లో ఉన్నానా, నేనే ఇంపేషెంట్ అవుతున్నానా అన్నట్లు, అంటే అది వచ్చి మీ పర్సనల్ లైఫ్ మీద పడటం ఇట్లాంటివి అనమాట. అది ప్రొఫెషనల్ లైఫ్లోనైనా, కెరియర్లోనైనా, బిజినెస్లోనైనా అన్నిట్లో కూడా ఈ విధంగానే ఉండబోతుందండి. అండ్ ఏదైనా కూడా సో మీరు వాళ్ళని నెగ్లెక్ట్ చేస్తున్నారనే విషయంలో కానీ, లేదా మీరు తీసుకునే డెసిషన్స్లో కానీ ఇట్లా అనమాట. జాబ్ రిలేటెడ్గా కూడా మీకు కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమంది మిమ్మల్ని అపోజ్ చేయడం కానీ, లేదా మీరు చేస్తున్న వాటికి ఆటంకం పరచాలని చూడటం కానీ, ఇది బిజినెస్లో కూడా ఇట్లానేనండి. ఏదైనా ఉన్నప్పుడు మీరు ఒక్కొక్కసారి కన్ఫ్యూజన్ అవుతారు. ఒక్కొక్కసారి వాళ్ళు చెప్పే మాటలకు కానీ, వాళ్ళు చేసే ప్రవర్తన కానీ మీరు ఇంపేషెంట్ అంటే మీ పేషెన్స్ని కోల్పోయే సిచ్యువేషన్స్, అంటే ఒక్కొక్కసారి చిరాకు వచ్చేయడం, లేకపోతే వాళ్ళ మీద ఈ కోపం రావటం, ఎందుకు వాళ్ళు మమ్మల్ని ఇలా ఆపాలని చూస్తున్నారు అనిపించడం, ఇలాంటివి జరిగే అవకాశం కూడా ఉంటుంది. అంటే మీకు ఏది కావాలో అది తీసుకునే ప్రయత్నంలో ఇట్లాంటివి కూడా జరిగే అవకాశం అయితే ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి అనేది యూనివర్స్ చెప్తుంది. అండ్ సమ్టైమ్స్ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో పాస్ట్లో ఏదైతే జరుగుతుందో, అంటే పాస్ట్లో మిమ్మల్ని ఎవరైనా బాధ పెట్టడం కానీ, మిమ్మల్ని ఎవరైనా హింస పెట్టడం కానీ, అంటే హింస అంటే వేరేలా కాదండి, అంటే మీ మనసుకు బాధపడేలాగా మీ జాబ్ని, మీ కెరియర్ని పాడు చేయాలని చూడటం కానీ, లేదా మీరు వెళ్తున్న వైపు వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకపోతే అది తెచ్చి మీ మీద రుద్దడం, నువ్వు ఇది చేయడం రాంగ్, నువ్వు ఇలా ఉండడం రాంగ్, నువ్వు ఇలా చేయడం రాంగ్, నీకు అది కలిసి రాదు, ఇట్లా నెగిటివ్ మాట్లాడటం కానీ ఇట్లాంటివి ఏదైతే చేస్తున్నారో అట్లాంటి వాళ్ళకు కూడా ఎలా ఉంటుందంటే, మీరు తీసుకునే కొన్ని కొన్ని డెసిషన్స్ కానీ, మీరు చేసే ఎలా అయితే ముందుకు వెళ్ళే పనులు చేస్తున్నారో అవన్నీ కూడా వాళ్ళకి ఎలా అనిపిస్తాయంటే, ఒక్కొక్కసారి వాళ్ళని వాళ్ళు బ్లాక్ చేసుకున్నట్టు. అంటే సమ్టైమ్స్ ఏది కూడా మిమ్మల్ని ఆపాలని చూసే పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని ఆపలేకపోతారు. అట్లాంటి సిచ్యువేషన్లో వాళ్ళకి ఎలా ఉంటుందంటే వాళ్ళని వాళ్ళే బ్లాక్ చేసుకున్నట్లు, వాళ్ళని వాళ్ళే అంటే వాళ్ళ తప్పు వాళ్ళే తెలుసుకుంటున్నట్టు, వాళ్ళ అంటే మిమ్మల్ని కొంత డిగ్రేడ్ చేయాలి, మిమ్మల్ని తగ్గించాలని చూసే పర్సన్స్ వాళ్ళ తప్పుని వాళ్ళే తెలుసుకుని వాళ్ళు మీకు తిరిగి మొహం చూపించలేక కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళని వాళ్ళు మీరు ఉన్న ప్లేస్లో వాళ్ళు ఉండకుండా పక్కకి తప్పుకోవడం, లేకపోతే మీరు మాట్లాడే విషయాల్లో వాళ్ళు తలదూర్చకుండా ఉండడం, ఇట్లాంటి బ్లాక్ స్టేజ్ అనేది వాళ్ళకు వస్తుంది. ఎవరైతే మిమ్మల్ని ఇక్కడ చూసారా ఇంపేషెన్సీ గురి చేశారో, లేకపోతే కన్ఫ్యూజన్ చేసేలాగా మాట్లాడారో అట్లాంటి వాళ్ళకి బ్లాక్ అంటే వాళ్ళు ఇంక మీదట మిమ్మల్ని బాధ పెట్టడానికి కానీ, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి కానీ మ్యాక్సిమం మీ వంతుకు మీ దగ్గరకు రాకుండా యూనివర్స్ వాళ్ళని చూస్తుంది అనేది, అంటే మీ జోలికి ఇంకా రాలేరు అనేది. అండ్ మీరు ఏదైతే అనుకుంటున్నారో, మీరు ఏదైతే ఒక రిలేషన్షిప్ కానీ లేదా జాబ్ కానీ లేదా బిజినెస్ కానీ ఏదైతే అనుకుంటున్నారో, మీరు కావాలి అనుకున్న దాంట్లో, మీరు దిగిన దాంట్లో మీరు కమిట్మెంట్తో ఉంటారంట. అంటే అది ఏదో సరదాకి చేస్తున్నది కాదు. ఒక రిలేషన్షిప్లోకి ఎంటర్ అయ్యామంటే ఏదో కాలక్షేపణకి కాదు, ఇది నాకు లైఫ్ లాంగ్ కావాలి అనే ఒక గట్టి లోపల పట్టుదల ఉంటుంది. అండ్ కమిట్మెంట్ అంటే దానికి కట్టుబడి కూడా ఉంటారు. మీరు జాబ్ కావాలి అనుకుంటారు, ఆ జాబ్ కోసం కట్టుదిట్టంగా ఉంటారంట. అలానే బిజినెస్ కావాలి అనుకుంటారు, అలాగే బిజినెస్, అదే అలాగే రిలేషన్షిప్ వైజ్ కూడా, అలాగే ఫైనాన్షియల్ వైజ్, అలాగే కెరియర్ వైజ్, అన్ని విధాలుగా కూడా మీరు అనుకున్నది మీ మనసులో ఏదైతే ఉందో దానికి మీరు పొందాలి అనుకుంటున్న దానికి మీరు కట్టుబడి ఉంటారు. అండ్ మానసికంగా కూడా దానికి మీరు ఒబే చేస్తూ ఉంటారు. అంటే దాన్ని మీరు సమర్థిస్తూ ఉంటారు. నేను అనుకున్నది కరెక్టే, నేను వెళ్ళే దారి కరెక్టే, ఎంత కష్టం వచ్చినా నష్టం వచ్చినా కూడా నేను ఈ దారిలోనే వెళ్తాను, నేను అనుకున్నది నేను ఏదైతే డెసిషన్స్ తీసుకున్నానో వాటికి కట్టుబడి ఉంటాను అని అనుకుంటారంట. అంత స్ట్రాంగ్ మైండ్ సెట్తో ఉంటారు అని చెప్తుంది యూనివర్స్. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే ఎమోషనల్గా మీరు ఏదైతే ఫర్దర్గా ఏదైతే మీరు స్టెప్స్ తీసుకోవడం కానీ, మీరు ముందుకెళ్ళటం కానీ, మీ కమిట్మెంట్ కానీ ఇట్లాంటివి చూసిన తర్వాత మీ సోల్మేట్తో కానీ మీ పార్ట్నర్తో కానీ మీరు ఎమోషనల్గా వాళ్ళు అప్పుడు మీకు అట్రాక్ట్ అవుతారంట. అవును వీళ్ళు చేస్తుంది కరెక్టే, వీళ్ళు నా కోసమే అన్నీ చేస్తున్నారు. ఎందుకంటే మీరు మనసులో అనుకున్న దానికి కమిట్ అయ్యే ఉంటారు. మీరు ఎట్లాంటి రాంగ్ డెసిషన్ తీసుకోరు, ఎంత కష్టమైనా కూడా వాళ్ళతోనే జర్నీ చేయాలనుకుంటారు. ఇట్లాంటి డెసిషన్స్ ఉండడం వల్ల వాళ్ళకి రాను రాను మీ మీద ప్రేమ అనేది ఎక్కువ అవుతుంది. అండ్ ఇంకొక కొన్ని సందర్భాల్లో ఎవరైతే దూరంగా ఉంటున్నారో, ఎవరైతే సపరేషన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లో ఉంటున్నారో అట్లాంటి వాళ్ళకు కూడా రీయూనియన్స్ జరిగే అవకాశం ఉంటుంది. అంటే వాళ్ళ తప్పుని వాళ్ళు మీకు ఇష్టమైన పర్సన్, మీ సోల్మేట్ అని ఎవరినైతే అనుకున్నారో వాళ్ళు వాళ్ళ తప్పును తెలుసుకుని తిరిగి మీ లైఫ్లోకి మళ్ళీ రావటానికి వాళ్ళు ట్రై చేస్తున్నారు అనేది యూనివర్స్ చెప్తుంది. అండ్ ఇంకా ఎలా ఉంటుంది, అది బిజినెస్లో, కెరియర్లో, జాబ్లో అండ్ ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కూడా ఇదే విధంగా ఉంటుందండి. మీరు ఏదైతే కోరుకుంటున్నారో అట్లాంటి హ్యాపీనెస్ దొరుకుతుంది. మీరు అనుకున్న పొజిషన్లో మీరు ఉండగలుగుతారు, అది జాబ్ అయినా బిజినెస్ అయినా. అండ్ ఫైనాన్షియల్గా కూడా బాగా ఎర్న్ చేసుకోగలుగుతారు. అండ్ ఎవరైతే మిమ్మల్ని అర్థం చేసుకోలేక దూరం అయ్యారో, అంటే మీరు వాళ్ళ మాట వినట్లేదనో లేకపోతే ఇట్లాంటి వేరియస్ రీజన్స్ అర్థం చేసుకోలేక దూరం అయ్యారో ఆ వాళ్ళు కూడా మిమ్మల్ని అర్థం చేసుకునే స్టేజ్కి వస్తుంది. చక్కగా ఒక ఎలా అంటే ఒక ఇది రిలేషన్షిప్ వైజ్ మొహాలు చెదిరిపోయి, అది మీకు ఇష్టమైన వ్యక్తులే, మనతో బాగా క్లోజ్డ్ సర్కిల్ అనమాట. అంటే మనం వాళ్ళకి ఏమి చెప్పకుండా ఉండలేము. అట్లాంటి వాళ్ళే ఒక్కొక్కసారి మనస్పర్ధల వలన, బయట వాళ్ళు చెప్పే ఏదైనా చెప్పుడు మాటల వలన దూరం అయ్యే పరిస్థితి ఉంటుంది. అలాగే జాబ్లో కూడా అంతే, అలాగే కెరియర్లో కూడా అంతే. అట్లాంటి వాళ్ళు కూడా తమ తప్పు తెలుసుకుని మీ యొక్క బిహేవియర్ని, మీరు వాళ్ళకి ఇచ్చే వాల్యూని, మీకు ఆ రిలేషన్షిప్ కానీ ఆ జాబ్ కానీ ఇచ్చే కమిట్మెంట్ని చూసి మళ్ళీ తిరిగి వాళ్ళంతల వాళ్ళే మీతో కలిసి మళ్ళీ హ్యాపీగా మీ జర్నీ సాగే అవకాశం ఉంటుంది. అట్లాంటి చేంజెస్ అనేవి జరుగుతాయి అనేది యూనివర్స్ చెప్తుందండి. అండ్ ఇంకా ఎలా ఉందంటే ఎంపరర్ పొజిషన్లో అంటే చక్రవర్తి పొజిషన్లో ఉండగలుగుతారు. ఎలా ఉంటారంటే చాలా చాలా హై ఎనర్జీస్లో ఉంటారంట. అంటే ఏ విషయంలో కూడా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వరు. అందరూ మీ కిందే ఉండాలి కానీ మీ మాటే పై చేయిగా ఉంటుంది. ఇక్కడ చూసారా, చక్రవర్తి అంటే కింగ్ కూడా కాదు, చక్రవర్తి ఎంపరర్ పొజిషన్లో ఉంటారు అని చెప్తుంది యూనివర్స్. ప్రతి దానికి కూడా తెలివైన డెసిషన్స్ తీసుకోగలుగుతారు. అండ్ ప్రతి దాన్ని కూడా ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండగలుగుతారు. అన్నింటికి కూడా హెడ్ ఆఫ్ the department ఎవరు అయితే ఉంటారో వాళ్ళే మీరు. అంటే డెసిషన్స్ విషయంలో లాస్ట్ ఫైనల్ డెసిషన్స్ ఎవరిది అవుతుంది, ఎవరైతే బాగా హెడ్ ఉంటారో వాళ్ళ అట్లాంటి పొజిషన్లో ఉంటారు. మీదే హెడ్ ఆఫ్ the decision అవుతుంది. అండ్ మీరే ఏది కోరుకున్నా కూడా మీ చేతుల మీదే కిందకి వెళ్ళాల్సి వస్తుంది. అంటే అంత హై పొజిషన్లో ఉంటారు, హై డెసిషన్ మేకర్గా ఉంటారు. మంచి కమిట్మెంట్ ఉంటుంది. ప్రతి ఒక్కరిని కూడా చక్కగా మానిటర్ చేసే క్యాపబిలిటీ ఉంటుంది. డబ్బుల పరంగా కూడా అంతా మీ గ్రిప్లోనే, మీ కిందే మొత్తం మనీ అంతా ఉండేలా ఉంటుంది. అట్లా అన్ని విధాలుగా కూడా చక్రవర్తి ఎలా అయితే ఒక సామ్రాజ్యానికి అధిపతి అవుతాడు, అంటే కొన్ని రాజ్యాలకి కలిపి ఒక చక్రవర్తి ఉంటాడు. అట్లా చక్రవర్తుల కింద ఎన్ని రాజ్యాలు ఉంటాయి, అట్లా మీ కిందే అందరూ ఉంటారు తప్ప మీదే ఫైనల్గా హయ్యర్ పొజిషన్ అనేది యూనివర్స్ చెప్తుంది. అంటే అట్లాంటి చేంజెస్ అనేవి కూడా మీ లైఫ్లో జరగబోతున్నాయి. అట్లా మీరు కోరుకున్న విధంగా మీరు ప్రతి విషయంలోనూ కూడా హై రేంజ్లో ముందుకు వెళ్ళగలుగుతారు, హయ్యర్ పొజిషన్లో మీరు అనుకుంటారు. ఇదంతా చూస్తూ ఉంటే మీకు ఎలా అనిపిస్తుంది అంటే మీ డ్రీమ్, మీరు కోరుకున్నది ఏదైతే ఉందో, మీరు ఇక్కడ చూసారా చక్కగా ఒక పర్సన్ ఒక పర్సన్కి ప్రపోజ్ చేస్తున్నారు. అండ్ అది కూడా హ్యాపీ మూమెంట్లో ఉంది. డ్రీమ్ కమ్ ట్రూ అంట. మీ డ్రీమ్ ఏదైతే ఉందో, అంటే మీరు ఏదైతే కలలు కంటున్న కళ ఏదైతే ఉందో, చాలా రోజుల నుంచి నాకు ఇది నెరవేరట్లేదు, లేదా ఒక ఇల్లు కట్టుకోవాలి, లేదా రిలేషన్షిప్లోకి ఎంటర్ అవ్వాలి, నేను సింగిల్గా ఉన్నాను, నాకు న్యూ రిలేషన్షిప్ కావాలి, లేదా నాకు మంచిగా ఉన్న పార్ట్నరే నన్ను మంచిగా చూసుకోవాలి, లేదా ఇల్లు కట్టుకోవాలి, విల్లా కొనుక్కోవాలి, కారు కొనుక్కోవాలి, పెద్ద బంగ్లా కట్టుకోవాలి, లేదా ఇంకా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి, లేదా న్యూ జాబ్లోకి వెళ్ళాలి. ఇట్లా మీ డెసిషన్స్ కానీ మీ మనసులో కోరిక ఏదైతే ఉందో, మీ డ్రీమ్ ఏదైతే ఉందో దానిని మీ ముందుకు యూనివర్స్ తేబోతుంది. అట్లాంటి చేంజెస్ అనేవి మీ లైఫ్లో జరగబోతున్నాయి అనేది యూనివర్స్ చెప్తుందండి. అంటే అందరూ కూడా ఇట్లాంటి చేంజెస్ అనేవి చూడబోతున్నారు అనేది యూనివర్స్ చెప్తుంది. ఎంత మంచి పాజిటివ్ రీడింగో చూడండి చక్కగాన. అండ్ ఎలా ఉంటుందంటే మీ చుట్టూ ఫ్రెండ్లీ నేచర్ ఉంటుందంట. చక్కగా ఎవరితోనైనా కూడా మంచి ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్, అంటే పక్క వాళ్ళతో గొడవలు పడటం కానీ, తగువులు ఆడుకోవటం కానీ, లేదా వాళ్ళు ఏదో చెప్తుంటే మీరు అపోజ్ చేసేయడం కానీ ఇట్లాంటివి ఏమీ లేదు. ఒకవేళ వాళ్ళు చెప్పేది మీకు ఇంట్రెస్ట్ లేకపోయినా కూడా వింటూ మీరు డెసిషన్ అయితే తీసుకోగలుగుతారు, దాన్నే తీసుకుంటారు తప్ప వారు చెప్పే అన్నిటికీ మీరు ఓకే చెప్పరు. బట్ వాళ్ళతో మాత్రం ఎంత సౌమ్యంగా, ఎంత మన్ననగా మాట్లాడాలో అంత మన్ననగా మాట్లాడుతూ, ఎంత చక్కగా వాళ్ళని మనసు నొప్పించకుండా మీరు డెసిషన్స్ తీసుకోవాలో అంతే విధంగా డెసిషన్స్ తీసుకుంటూ ముందుకు వెళ్తారంట. అంటే మీరు కావాలి అని కోరుకుంటున్నట్లే ప్రతీది కూడా ఒక అఫెక్షన్ కానీ, ఎమోషనల్ బాండింగ్ కానీ ప్రతి విషయంలోనూ చూపిస్తారు. అండ్ ఫర్దర్గా ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ని, అంటే ఒక స్నేహపూర్వకమైన వాతావరణాన్ని అయితే మీ చుట్టూ అరేంజ్ చేసుకుంటారు, ఏర్పాటు చేసుకోగలుగుతారు అనేది యూనివర్స్ చెప్తుంది. అండ్ ఇంకా మీరు ఇంకా ఇంకా ఏదో సాధించాలి మీ లైఫ్లో అనేది మీ గోల్ కింద ఉంటుంది. అంటే ఇక్కడతో ఏది స్టాప్ అయిపోదు. ప్రతిరోజు మనం రోజుకి ఇంకా మనం ఏదో సాధించాలి, ఇంకా మనం ఏదో, మానవుడు ఆశాజీవి కదండి, అట్లనే మనం ఇంకా ఏదో సాధించాలి, ఇంకా ఏదో కమిట్మెంట్తో ముందుకు వెళ్ళాలి అన్న ఆలోచన అయితే మీకు ఉంటుందంట. బట్ ఆ ఆలోచనని ఆలోచనల రూపంలోనే కాదు, అంటే ఆలోచిస్తూ టైం వేస్ట్ చేసుకోవడం ఇట్లాంటివి కాదు, దాన్ని ఒక యాక్షన్ రూపంలో పెడుతూ మీరు దానికోసం చక్కగా ట్రయల్స్ అయితే చేస్తుంటారు. అంటే ఒక బిజినెస్ పెట్టాలనుకోండి, ఆ బిజినెస్ పెట్టాలి, ఆ బిజినెస్ పెట్టాలి అని అనుకుంటూ కాదండి కూర్చోవడం. మీరు అలా అనుకునే వాళ్ళు కాదు. మీరు ఎలా అంటే బిజినెస్ పెట్టాలి అంటే ఫర్దర్గా బిజినెస్ మెటీరియల్ ఎక్కడ దొరుకుతుంది, అండ్ బిజినెస్ ఎక్కడ పెట్టాలి, ఏ ఏరియాలో పెట్టాలి, దానికోసం మార్కెటింగ్ ఎలా చేసుకోవాలి, ఇవన్నీ కూడా గ్రౌండ్ లెవెల్ నుంచి స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ వెళ్ళిపోతారంట. అంటే అదే జాబ్ కావాలనుకో, పలానా జాబ్ నేను చెయ్యాలి అనుకోవడం కాదు, ఆ జాబ్ కోసం ఇంటర్వ్యూస్కి అటెండ్ అవ్వడం, ఆ జాబ్ కోసం మీ స్కిల్స్ని పెంచుకోవడం, కమ్యూనికేషన్ బెటర్ చేసుకోవడం, ఇట్లాంటివన్నీ కూడా చేస్తారు. అంటే ప్రతీది కూడా యాక్షన్ రూపంలో మీరు దాన్ని స్టార్ట్ చేస్తారు అనేది యూనివర్స్ చెప్తుంది. అండ్ ప్రతి విషయంలో కూడా డేరింగ్, అంటే భయం లేకుండా ధైర్య సాహసాలతో ఉంటారండి. అండ్ అన్ని విషయాలలోనూ కూడా ఒక చార్మింగ్, అంటే అట్రాక్షన్, అందరినీ కూడా చుట్టుపక్కల ఉన్న వాళ్ళని అట్రాక్ట్, అంటే డేరింగ్ డెసిషన్స్ ఉండబోతున్నాయి. అండ్ అందరినీ అట్రాక్ట్ చేసుకోగలిగినంత మంచి పర్సనాలిటీ కానీ, మంచి వాక్చాతుర్యం కానీ, అందరినీ మెప్పించాలంటే ఒక మంచి మైండ్ సెట్ బిహేవియర్ కానీ, అందరిని రెస్పెక్టబుల్గా <coughs> మాట్లాడుతూ అందరితోని హ్యాపీగా ఉండే ఒక అట్మాస్ఫియర్ని క్రియేట్ చేసి, ముందే చెప్పాం కదా మనం ఫ్రెండ్లీ నేచర్ని మెయింటైన్ చేస్తారు అట్లా అన్నమాట. ఒక చార్మింగ్ పర్సనాలిటీ అంటే మీ చిరునవ్వు చూసి కానీ, మీ బిహేవియర్ చూసి కానీ అందరు అట్రాక్ట్ అయ్యేలాగా మీరు ఉండబోతున్నారు. అట్లాంటి సిచ్యువేషన్స్ మీ లైఫ్లో జరగబోతున్నాయి, అట్లాంటి చేంజెస్ రాబోతున్నాయి. మీ డెసిషన్ ఎలా ఉంటుందంటే చాలా చాలా డేరింగ్గా ఉంటుందంట. అది ఎక్కడ కూడా భయం పడటం కానీ, ఆందోళన పడటం కానీ, ఇటు దిటు అటు దిటు అవ్వడం కానీ, ఒడిదుడుకులు పెట్టడం కానీ ఇట్లాంటివి ఏమీ లేకుండా కొన్ని డేరింగ్ డెసిషన్స్తో చక్కగా హ్యాపీగా ముందుకెళ్తారు అనేది చెప్తుంది. అండ్ ఇంకా ఏ పని చేస్తున్నా కూడా గ్రౌండ్ లెవెల్ నుంచి సెక్యూర్డ్గా చేయడం మొదలు పెడతారంట. అంటే ప్రతి పని పై పైన చేసుకుంటూ వెళ్ళిపోదాం, పై పైన ఆలోచనలు మాట్లాడదాం, లేదా రిలేషన్షిప్లో ఉన్నారనుకో ఆహా ఈ రోజుకి చాలు ఇలా కాకుండా రూట్స్ నుంచి అంటే వేర్ల నుంచి కూడా చక్కగా లోపలికి పాతుకుపోయి చక్కగా మీరు ఏది కోరుకుంటున్నారో అదే విధంగా మీరు మీ డెసిషన్స్ ఉండబోతున్నాయి అనేది యూనివర్స్ చెప్తుంది.
ఎట్లా అయితే మీరు అనుకుంటున్నారో ఆ డెసిషన్స్తో మీరు ప్రతీదీ కూడా ముందుకు వెళ్తారు. ప్రతీదీ కూడా గ్రౌండ్ లెవెల్ నుంచి సెక్యూర్డ్గా మీరు బిల్డ్ చేసుకోగలుగుతారు. అంటే బేస్మెంట్ విషయం నుంచి ప్రతీది కూడా సెక్యూర్డ్గా బిల్డ్ చేసుకుంటారు. అండ్ ఇంకా చూసారా, మీ డ్రీమ్ ఎలా ఉందంటే డొమెస్టిక్ బ్లిస్ దొరుకుతుంది. అండ్ ఇంకా ఎలా ఉంటారంటే ఎమోషనల్ బాండ్ ఉంటుంది. అండ్ మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఇక్కడ చూసారా, ఒక హ్యాపీ ఫ్యామిలీని చూపిస్తుంది. అండ్ లవ్ సింబల్స్ మొత్తం. అండ్ ఫ్యామిలీలో మదర్, ఫాదర్, చిల్డ్రన్ ఉంటారు. హ్యాపీగా ఉంది. అంటే ఎలా ఉంటుందంటే గ్రౌండ్ లెవెల్ నుంచి చేసుకుంటారు, సెక్యూర్డ్గా ఆలోచించుకుంటారు. ఒక రిలేషన్షిప్ అయినా కూడా మంచిగా ఫ్యూచర్లో ఎలా సెటిల్ అవ్వాలి, ఇంకా దాన్ని మించి ఇంకేముంటుందండి. చక్కగా మనం హ్యాపీగా ఉండాలంటే మనం ముందు మన కుటుంబం బాగుండాలి, మనం మనశ్శాంతితో ఉండాలి, ఫైనాన్షియల్ డబ్బు పరంగా ఉండాలి, అండ్ ఫ్యామిలీ పరంగా సపోర్ట్ ఉండాలి. అట్లాంటిదన్నీ బిల్డ్ చేసుకొని ముందు ఇంటి దగ్గర డొమెస్టిక్ ఏదైతే ఇంటి వాతావరణం ఉంటుందో దాన్ని హ్యాపీగా ఉంచుకోగలుగుతారంట. అండ్ మీరు ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మీరు సెక్యూర్గా ఉంచుకోగలుగుతారు. అన్ని విషయాలలోనూ కూడా ఒక హ్యాపీ ఫీల్తో ముందుకు వెళ్తారు. హ్యాపీనెస్ని అంతటినీ కూడా మీరు చక్కగా చేజిక్కించుకోగలుగుతారు. అట్లాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా మీ చుట్టూ ఏర్పడబోతున్నాయి అనేది యూనివర్స్ అయితే, అట్లాంటి చేంజెస్ వస్తున్నాయి అనేది యూనివర్స్ అయితే చెప్తుందండి. సో యూనివర్స్ ఇచ్చే ప్రతి సజెషన్ని కూడా అందరూ తీసుకోండి. చక్కగా మీ లైఫ్లో ఎన్నో చేంజెస్ చూడగలుగుతారు. వండర్ఫుల్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఎందుకంటే నాకు కామెంట్ చేస్తున్న వారు కానీ, నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తున్న వారు కానీ చాలా చాలా ఇదిగా చెప్తున్నారు, మీ రీడింగ్స్ చూడకముందు మా లైఫ్ ఒకలాగుంది, చూసిన తర్వాత ఒకలాగుంది, అసలు మమ్మల్ని మేమే నమ్మలేకపోతున్నామని హ్యాపీగా మెసేజెస్ పెడుతుంటే నాకు చాలా హ్యాపీగా ఉందండి. సో మీరందరూ కూడా అట్లానే మారాలి మీ లైఫ్లో. ఒక్కరిద్దరివి మారడం లేదా 10 మంది మారడం, 100 మంది మారడం కాదు, చూసే ప్రతి ఒక్కరిది కూడా లైఫ్లో లైఫ్ స్టైల్ చేంజ్ అవ్వాలి, హ్యాపీగా మీరు మీ లైఫ్లో ఉండాలి అనేది యూనివర్స్ యొక్క విష్. సో దాన్ని మీకు యూనివర్స్ వాళ్ళు ఏదైతే మీరు కోరుకుంటున్నారో ఆ రూపంలో ఇవ్వబోతుంది. మీరు ఆ టైంలో ఇన్ టైంలో అలర్ట్గా ఉంటూ యూనివర్స్ ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ తీసుకుంటూ హ్యాపీగా మీ లైఫ్ని అయితే ముందుకు నడిపించండి. సో I hope ఈ రీడింగ్ అయితే అందరికీ అర్థమవుతుంది అండ్ నచ్చుతుందని అనుకుంటున్నానండి. నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నా కామెంట్లో తెలియచేయండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you, thank you so much అండి. Thank you so much అండి. Will meet another video. Thank you, thank you so much అండి. Will meet another video.